TV five జెండానా? టీవీ ఫైవ్ జెండా కూడా పెట్టారా? ఇదెప్పుడు పెట్టారు సాంబా అంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న టీవీ ఫైవ్ సాంబశివరావు వీడియోను ఒక్కసారి చూసిన తర్వాత మళ్ళీ మనం విశ్లేషించుకుందాం.
పైకి వెళ్లేటప్పుడు కూడా టీవీ ఫైవ్ జెండా కప్పుకొని వెళ్తాం. టీవీ ఫైవ్లో నాకేదో అయింది, నాకేదో గౌరవం తగ్గింది, ఏదో తొక్కేశారు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. ఏమనుకుంటున్నారు టీవీ ఫైవ్ అంటే? టీవీ ఫైవ్లో నేనేమి ఉద్యోగిని కాదు, I'm in management. Yes, విధాన నిర్ణయాల్లో నా పాత్ర ఉంటుంది. టీవీ ఫైవ్ టీవీ ఫైవ్లోనే ఉంటాం. టీవీ ఫైవ్ గురించి అవాకులు చవాకులు పేలడం మానేయండి. అప్పుడు కూడా మీరేదైనా నన్ను చేయదలుచుకుంటే కూడా it's open challenge to you. మీరేం మమ్మల్ని ఏం చేయలేరు.
చూశారుగా, టీవీ ఫైవ్ సాంబశివరావు గారికి కోపం వచ్చింది. పాపం సాంబా గారు తెగ ఫీల్ అయిపోతున్నాడు. టీ సాంబశివరావు గారు, టీవీ ఫైవ్ను మేమేం చేయగలమండి? టీవీ ఫైవ్ కూడా ఒక జెండా ఉందని, ఆ జెండా మీరు వెళ్ళేటప్పుడు కప్పుకొని వెళ్తారని, విధానపరమైన నిర్ణయాలు మీరే టీవీ ఫైవ్లో తీసుకుంటారని మేము మాకు తెలియదండి. మీరు మాట్లాడే మాటలు రాజకీయాలలో ప్రజలకి నవ్వు తెప్పిస్తుంటాయి కాబట్టి సందర్భం లేకుండా ఎప్పుడు ఏం మాట్లాడుతారో ప్రజలు అర్థం కాకుండా నవ్వుకుంటున్నారు కాబట్టి మిమ్మల్ని చూడడానికి ప్రజలు ఎక్కువ ఇష్టపడుతుంటారు కాబట్టి మీ పేరు చెప్తే జనాలు ఎక్కువగా మా వీడియోలు చూస్తారు కాబట్టి మేము మీ వీడియోల్ని చూపిస్తూ మీరు మాట్లాడే మాటల్ని సోషల్ మీడియాలో వైరల్ చేయాల్సి వస్తూ ఉంది. ఎందుకంటే ఒక జర్నలిస్టు అనే పేరుతో నేను కూడా రాజకీయాలు మాట్లాడుతాను అని మీరు మాట్లాడుతున్న తీరు ప్రజలు అసహించుకుంటున్నారు కాబట్టి రాజకీయ పార్టీలకు కొమ్ముగాస్తూ జర్నలిస్ట్ అని చెప్పుకుంటూ ప్రజల సమస్యలను పట్టించుకోకుండా ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా మీరు టీవీ ఫైవ్లో జర్నలిస్టుగా మాట్లాడుతున్నారు కాబట్టే సోషల్ మీడియాలో మీపై ట్రోల్స్ ఎక్కువగా చేస్తున్నారు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా ప్రజల తరఫున నిలబడేవాడిని ఎవరూ కూడా ఇలా ట్రోల్ చేయరు. అధికారం కోసం, అధికార పార్టీ నాయకుల అండదండల కోసం, వాళ్ళ మెప్పు కోసం, మన మేనేజ్మెంట్ మొప్పు మెప్పు కోసం కుల గజ్జితో మనం మాట్లాడితే జర్నలిస్ట్ అని చెప్పుకుంటూ మనం డిబేట్లు పెడితే సోషల్ మీడియాలో ఇలాగే వైరల్ చేస్తారు, ట్రోల్ చేస్తారు. మరి మిమ్మల్ని ఎవరేం చేయగలరు సాంబా గారు? మిమ్మల్ని ఎవరైనా ఏమైనా చేయగలరా? అంత ధైర్యం రాష్ట్రంలో ఎవరికైనా ఉందా? మీరు విధానపరమైన నిర్ణయాలు టీవీ ఫైవ్లో చేస్తుంటారని ఖబర్దార్ అంటూ మీరు హెచ్చరిస్తున్న మాటలకి ఈ పాటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందరికీ తడిసిపోయి ఉంటుంది బహుశా. ఎందుకంటే మిమ్మల్ని చూస్తే ఎవరైనా భయపడాల్సిందే మరి.
TV five Sambasiva Rao గారిని చూస్తే ఎవరైనా భయపడాల్సిందే. ఎందుకంటే అధికార పార్టీకి చెందిన గొప్ప జర్నలిస్ట్ నాయకులు వీళ్ళు. అధికార పార్టీని కొమ్ముగాస్తున్న జర్నలిస్ట్ కాబట్టి, అధికారం చేతిలో ఉంది కాబట్టి ఈయన గారు ఏమైనా మాట్లాడచ్చు. ప్రతిరోజు నిద్రలేసింది మొదలుకుని నిద్రపోయేంత వరకు జగన్మోహన్ రెడ్డిని తిట్టచ్చు. జగన్మోహన్ రెడ్డిపై ఈయన ఏదైనా మాట్లాడచ్చు. జగన్మోహన్ రెడ్డికి జనాలు వస్తే ఈయన దానిపైన ఏమైనా మాట్లాడే రైట్ ఈయనకు ఉంది. కానీ ఈయన జగన్మోహన్ రెడ్డిని ఎన్ని మాట్లాడినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా, వైసీపీ పార్టీపై ఎన్ని అబద్ధాలు చెప్పినా ఎవరు కూడా దాన్ని ఖండించకూడదు. అలా ఖండిస్తే TV five Sambasiva Rao గారికి కోపం వస్తుంది, ఆయన బెదిరిస్తారు, కబడ్దార్ అని అంటారు. TV five Samba అంటే ఎవరనుకున్నారు? టీవీ ఫైవ్ జెండా కప్పుకునే వెళ్ళేటప్పుడు నేను వెళ్తాను అనేటువంటి సాంబా గారిని చూసి ఎవరైనా భయపడాల్సిందే. మీ అభిప్రాయాలను కూడా టీవీ ఫైవ్ సాంబాకు కూడా ఒక జెండా ఉందట. T sorry T V five T V five T V five కూడా ఒక జెండా ఉందట. ఆ జెండా కప్పుకునే టీవీ ఫైవ్ సాంబా గారు ఆయన పైకి వెళ్తారట. కాబట్టి ఆయన్ని ఎవరు ఏమీ అనకూడదట. మీ అభిప్రాయాలను కూడా సాంబా గారితో ఏకీభవించే పని అయితే మీ అభిప్రాయాలను నిస్సంకోచంగా పెట్టండి అని ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాను.